హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఇన్స్టెంట్ బాదం మిల్క్ ఎలా రెడీ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎంటీఆర్ వాళ్ళది ఇన్స్టెంట్ బాదం మిక్స్ అనేది తీసుకొచ్చానండి. ఇది ఎంతో కాస్ట్ పడదు, ఫైవ్ రూపీసేనండి ఇది. అందులోనూ టేస్ట్ కూడా బాగుంటుంది. దీంతో బాదం మిల్కే కాదు, మనము కుల్ఫీ కూడా చేసుకోవచ్చు అని ఉంది. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. మనకు కావాల్సింది ఇన్స్టెంట్ బాదం మిల్క్ పౌడర్ అండి. కాచి చల్లార్చుకున్న పాలు, వేడి పాలల్లో కూడా వేసుకొని తాగొచ్చు. బట్ కానీ నేను ఇప్పుడు చల్లగా, ఎండాకాలం కదండి, మనకి చల్లగా ఉంటే బాగుంటుంది కదా, దాన్ని పాలు వేసుకోవడానికి ఒక గ్లాస్ జారు తీసుకున్నాను. ఇప్పుడు ఇంతేనండి. ఇవే ఈ మూడు ఈ రెండు ఐటమ్స్ తోటి మనకి బాదం పాలు అనేవి రెడీ అయిపోతాయి. కొన్ని కొన్ని బాదం పలుకులు కూడా, బాదం పాలలో బాదం పలుకులు ఉంటేనే బాగుంటుంది కదండి. కట్ చేసి పెట్టుకున్న బాదం పీసెస్. ఇప్పుడు దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో ప్రిపరేషన్ చూపిస్తాను. కూడా ఉందండి ఇక్కడ instructions. Add to hundred M L hot and cold milk and serve అని ఉందండి. అంటే మన ఇష్టము, హాట్గా అయినా కోల్డ్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇవి కాచి చల్లార్చుకున్న పాలండి. హండ్రెడ్ ఎంఎల్కి వన్ ప్యాకెట్ వేయమన్నారు. ఇప్పుడు నేను అదే వేస్తున్నాను. మంచిది బాదం స్మెల్ అయితే ఉందండి, బాగుంది. అంతేనండి బాదం పాలు. ఈ మంది వేసుకుందాము. అవి తగులుతుంటేనే కదండి మనకి బాగుండేది టేస్ట్. ఇంతేనండి, ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నీట్గా సర్వ్ చేసుకోవడమేనండి.
హెలికాప్టర్ హెలికాప్టర్ లాగా దాంతో పెట్టుకున్నాను కదా.
ఇది ఎలా ఉంది టేస్ట్ అనేది మీకు చూపిస్తాను. Bye bye.